తిరుమల మోకాల పర్వత మెట్ల మీద తన మొక్కు తీర్చుకుంటూ అందరినీ ఎంతగానో ఆశ్చర్యానికి గురి చేస్తూ వచ్చేసిన కావ్య మనందరికీ తెలిసిన విషయమే. నిఖిల్ ఇప్పటికే బిగ్ బాస్ విజయం సాధిస్తూ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చాడు. ఎన్నో కాంట్రవర్సీలు ఎదుర్కొంటూ విన్నర్ కావడం అన్నది బిగ్ బాస్ హౌస్లో నిఖిల్కి సాధ్యం అవుతూ కనిపించేసింది. ఇక ఎంతగానో ఇష్టపడిన కావ్య అయితే బ్రేకప్ స్టోరీ చెబుతూ బాధపడుతూ కనిపించేశాడు. బయటకు వెళ్ళాక కావ్యని ఎలా అయినా కన్విన్స్ చేసి తన లైఫ్లోకి తిరిగి తెచ్చుకుంటాను అంటూ చెప్పుకుంటూ వచ్చేసాడు బిగ్ బాస్ హౌస్ లోపల నిఖిల్. అలానే బయటకు వచ్చిన తర్వాత ఎంతో కోపంగా ఉన్న కావ్యని తన వంతు కన్విన్స్ చేస్తూ ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. ఆ భాగంగానే రీసెంట్గా జరిగిన ఇటీవల బర్త్డే సెలబ్రేషన్లో నిఖిల్ కావ్యలు ఒకటిగా కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. అయితే ఇప్పుడు మరొకసారి తిరుమలలో కావ్య దర్శనం ఇస్తూ వచ్చేసింది. అది కూడా తిరుమల మోకాల పర్వత మెట్లు కూడా మోకాలతో ఎక్కుతూ మొక్కును చెల్లించుకుంటూ ఉంది. ఆ విజువల్స్ అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నవి. అలానే నిఖిల్ కావ్యలు కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే ఇదంతా కావ్య ఏమో నిఖిల్ విజయం సాధించడం వల్లే ఇప్పుడు తన మొక్కు తీర్చుకుంటుంది అంటూ నెట్టింట్లో అయితే కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది అభిమానులు. ఏదేమైనా సరే నిఖిల్ కావ్యలు అయితే ఈ విధంగా కలవడం అన్నది వాళ్ళ ఫ్యాన్స్కి చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంక మొత్తానికి అయితే నిఖిల్ కావ్యలు అయితే ఒకటయ్యారు.